ఇప్పటి వరకు అధికారాన్ని అనుభవించి మీరు అని, అధికార దాహంతో మీరే ఉన్నారని ఎంపీ అరవింద్ బీజేపీ నాయకులు బోగస్ రావని అని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డితో కలిసి చైర్పర్సన్ మాట్లాడుతూ మరోసారి జీవన్ రెడ్డిపై అధికార దాహం అనే వర్డ్స్ వాడితే బాగుండదని హెచ్చరించారు. 5 ఏళ్లలో జీవన్ రెడ్డి పదవిలో ఉన్నప్పటికీ ఏమీ అభివృద్ధి చేసే అవకాశం రాలేదని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉందని జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. రోహింగ్యాల గురించి మాట్లాడుతున్న బీజేపీ నాయకులకు సంబంధాలు ఉన్నట్లు అనిపిస్తుందని అన్నారు.
రేపు కోరుట్లలో సభ నిర్వహిస్తుండగా ప్రతి ఒక్కరూ రేపు సీఎం గారు, ముఖ్యమంత్రి గారు అక్కడికి రావడం జరుగుతుంది కాబట్టి ఆశీర్వాద సభ ప్రతి ఒక్కరూ జగిత్యాల చుట్టూ పక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ రేపు అక్కడికి విచ్చేసి సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అలాగే ఏదైతే నిన్న జరిగిన ఈ దుష్ప్రచారాలు ప్రతి ఒక్కటి శ్రావణి గారైనా ఎంపీ అరవింద్ గారైనా ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి నేను ఒకటి నేను అడగాలనుకుంటున్నా. అబద్ధాల కోరు ఏదైతే అధికార దాహం జీవన్ రెడ్డి గారికి అని మీరు మాట్లాడుతున్నారో, అసలు అధికార దాహం అనేది ఎవరికి ఉంది? శ్రావణికి ఉందా, అరవింద్కు ఉందా, జీవన్ రెడ్డి గారికి ఉందా? అది మీరే మీ మాటల్లోనే చెప్పాలి. మీకుంది కాబట్టే 5 రోజుల్లో నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి మీరు తీసుకొచ్చింది ఎప్పుడు? 5 సంవత్సరాలకి ఏం తీసుకొచ్చిర్రు? పేపర్ మీద స్పైస్ బోర్డుది ఒకటి పేపర్ పట్టుకొని వచ్చిర్రు. అదైతే పసుపు బోర్డు పేపర్ అయితే కాదు. మరి పసుపు బోర్డు పేపర్ అయితే దానికి ఒక కమిటీస్ ఉంటాయి, దానికి ఎన్నో కథలు ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు. మరి అట్లాంటి కమిటీస్ ఎక్కడన్నా వేసిర్రా? వేయలేదు. మరి అది స్పైస్ బోర్డుది కాకుండా పసుపు బోర్డుది ఎట్లా అవుతుంది? మీరు ఇందులో ఫెయిల్ అయిపోయారు. మరి మళ్ళీ నేను నెక్స్ట్ గెలిస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్తున్నారు. ఒకసారి గెలిపిస్తేనే నువ్వేం చేయలేవు, మళ్ళీ గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి మళ్ళీ ఒకసారి బాండ్ పేపర్ రాసిస్తారా మాకు? అంటే ప్రజల్ని రైతుల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా మీరు? అది కాకుండా మీరు ఎంపీగా ఉన్నారు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది అన్నప్పుడు మీరు ఏం చేయాలి? నిజామాబాద్ ఏదైతుందో స్మార్ట్ సిటీ అవుతుందా కాదా? అది మీ చేతిలో పనా కాదా? ఒకటే చెప్పండి. మరి మీకు 5 సంవత్సరాలు మీకు అధికారం ఉన్నప్పుడు మీరు స్మార్ట్ సిటీ చేయగలుగుతారా, చేయలేరా? మీరు చేయలేదు. అంతేకాకుండా 4 లైన్ కూడా చేయగలుగుతారు మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు మీరు చేయగలిగిరా? చేయలేరు. మరి మీరు ఏం చేసిరని చెప్పేసి ఇప్పుడు జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. జీవన్ రెడ్డి గారు ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ 40 ఫీట్లు, 50 రోడ్డు 40 ఫీట్లు ఉంటే దాన్ని 60 ఫీట్లకు చేసిర్రు జీవన్ రెడ్డి గారు. నేను మళ్ళీ చేస్తా అని ప్లాన్ వేసుకున్న టైంలో సంజయ్ కుమార్ గారు గెలిచి నేను 100 ఫీట్లు చేస్తా అని చెప్పి దాని తర్వాత కొంచెం కొంచెంగా చేసిర్రు. మళ్ళీ నన్ను గెలిపించండి 100 ఫీట్లు చేస్తా అని చెప్తే ఇవాళ ప్రభుత్వం రాలేదు కాబట్టి ఆయన చేయలేకపోయారు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నారు, చేస్తారు ఖచ్చితంగా.
ఇవాళ ఎంపీగా గెలిస్తే ఇంకా కొన్ని ఫండ్స్ తీసుకురావచ్చని మాత్రమే ఆయన నిల్చున్నారు. కానీ మీ లెక్క అధికార దాహం నెత్తిన పెట్టుకోని మాత్రం ఆయన నిల్చోలేదు. ఒకవేళ అరవింద్ గారు మీ నాన్నగారు లాగానే ఇట్లా వేల కోట్లు సంపాదించాలి అని ఆయన అనుకుంటే ఇవాళ ఈ ఇంట్లో ఆయన ఉండరు. వాళ్ళ కోడళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఇట్లా మేము అందరం కలిసి తిరగము ఆయన కోసం. వాళ్ళు ఇలా ఏసీ రూములలో అందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఏ డబ్బులు పడేస్తే మాకే ఓట్లు వస్తాయని మీ లెక్క అనుకునేవాళ్ళు. ఇవాళ మీరు కాలు మీద కాలేసుకొని కాలర్ ఎగలేసుకొని కూర్చున్నారు అక్కడ, మాకు ఎట్లయినా చేసి ఓట్లు వస్తాయని. ఈ అధికారాన్ని దించాలి, ప్రజలందరూ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఈ అధికారాన్ని దించాలి. దించితేనే ఒకటే మీకు చెప్తున్నాను, మీరు జీవన్ రెడ్డి అంకుల్ అంటే మీ నాన్నగారు ప్లస్ జీవనన్న గారు ఇద్దరు కలిసి పనిచేశారు కాంగ్రెస్ లో కాబట్టి మీరు అంకుల్ అంటే ఒక అర్థం ఉన్నది. కానీ మీ అనుచరులు అంకుల్ అనడానికి రీజన్ ఏంటిది? అది వెటకారమా, అది రెస్పెక్టా? మాకు 100% తెలియాలి. ఒకవేళ మీరు నిజంగా వెటకారం చేసినట్టయితే మేము మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం. మీరు ఫస్ట్ మీ వార్నింగ్ ఇస్తున్నాం ఏంటిది అంటే మీరు ఫస్ట్ కరెక్ట్గా ఉండండి, మీ అనుచరులకు మీరు వార్నింగ్ ఇవ్వండి. నువ్వు ఇంకొకసారి జీవన్ రెడ్డి గారిని అంకుల్ అంటే మాత్రం బాగుండదు, నీకు అంకుల్ ఎక్కడి నుంచి అవుతాడు, నీకేమవసరం మాట్లాడేది అని చెప్పేసి మీరు వాళ్ళని కంట్రోల్లో పెట్టండి. అంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు అనేది ఒక సముద్రం, ఈ సముద్రాన్ని దాటి మీరు ఒక పిల్ల కాలువ బీజేపీ, ఈ పిల్ల కాలువ మీరు రాగలుగుతారా ఈ సముద్రాన్ని దాటి? మేము గిట్లా అలల్లాగా వస్తే మీ బీజేపీ పార్టీ కొట్టుక.